ఓకే, ఇంకోటి ఏంటంటే చాలా మందికి బయట ఉన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు అత్త, మీ కింద కొంతమంది కోడళ్ళు, వాళ్ళ కింద పిన్ని, మమ్మీ ఇవి ఉంది. ఇది ఏంటి అసలు? ఇది చాలా మందికి తెలియదు అసలు. ఇదేంటి ఈ కల్చర్ ఏంటి మీ దాంట్లో అసలు?
సో, గత ఇప్పుడు కాదు 400 సంవత్సరాల నుంచి ఈ కల్చర్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మేము పుట్టక ముందు మాకెప్పుడో చాలోల కిందటే రాజమహారాజుల కాలం నుంచే ఈ సంస్కృతి అనేది వస్తా ఉంది.
ఓకే.
సో, మేము ఒక్కసారి మా కమ్యూనిటీలోకి వచ్చినప్పుడు మా మనసు చెప్తదన్నమాట. సో, ఈమె నాకి గురువు. నాతో బాగా మాట్లాడుతుంది. నాకు బాగా ప్రేమను పంచుతుంది. ఈమె నాకు అమ్మ. సో, నా ఆలోచనల్ని, నా ఆశయాల్ని అర్థం చేసుకుంటుంది. ఈమె నాకు అక్క. లేదు నన్ను నవ్విస్తుంది, నన్ను బాగా చూసుకుంటుంది అనుకున్నప్పుడు ఆమె నాకు వదిన. ఇలా మనసులో నుంచి వచ్చిన థాట్స్. దాన్ని పట్టుకొని ఒకవేళ నిజంగా నేను కమ్యూనిటీలో ఉండదలుచుకున్నాను అనుకున్నప్పుడు మాకు కొన్ని సిస్టమ్స్ ఉన్నాయన్నమాట. సో, వాళ్ళ పేరు పైన నేను కోడలుగా ఉంటానని చెప్పి వాళ్ళ అందరి ముందట ఒప్పుకోవడం అలా ఉంటుంది. సో, నేను ఫర్ ఎగ్జాంపుల్ రచన గారిని నేను అమ్మగా అనుకున్నప్పుడు రచన గారికి ఉన్న కూతుర్లందరూ నాకు అక్క చెల్లెళ్ళు. రచన గారికి ఉన్నటువంటి కోడళ్ళందరూ నాకు వదిన మరదళ్ళు. రచన గారికి ఉన్నటువంటి కొడుకులందరూ నాకు అన్నయ్యలు. ఆమెకున్నటువంటి అల్లుళ్ళందరూ నాకు బావలు కావచ్చు, బామర్దులు కావచ్చు. ఇలాంటి కల్చర్ అనేది అడాప్ట్ చేసుకోవడం జరుగుతది.
ఓకే, దీన్ని ఈ విధంగా తీసుకోవచ్చా? అంటే కన్నవాళ్ళు మెడల్ బట్టి బయటికి నూకారు కాబట్టి మాకు మేమే ఒక రిలేషన్ బెల్ట్ చేసుకున్నామని అనుకోవచ్చా?
ఖచ్చితంగా మీరు అన్న పాయింట్‌లో 100% నిజం ఉంది. ఏదైతే మేము అమ్మా నాన్న ప్రేమ కావచ్చు, అన్నదమ్ముల ప్రేమ కావచ్చు, అక్క చెల్లెల ప్రేమ కావచ్చు, వదులుకొని వచ్చామో, మా కమ్యూనిటీలో మళ్ళీ మేము ఆ ప్రేమను తిరిగి పొందుతున్నాం. దేవుడు మాకు ఇచ్చిన గొప్ప వరం నిజంగా కమ్యూనిటీ అనంటే. ఎక్కడెక్కడో ఏదో ఊరు నుంచి, ఏదో రాష్ట్రం నుంచి వచ్చి ఈరోజు మేము మా మా కమ్యూనిటీలోనే మేము ఒకరిని అమ్మగా చేసుకోవడం, ఒకరిని అక్కగా చేసుకోవడం, ఒకరిని వదినగా చేసుకోవడం. అంటే ఎక్కడైతే ఆ రిలేషన్‌షిప్ మేము వదులుకొని వచ్చామని చెప్పేసి అని అనుకుంటున్నామో, ఆ ప్రేమలన్నీ మాకు మా కమ్యూనిటీలోనే దొరుకుతున్నాయి. సో, అందువల్లే మేము కొట్టుకున్నా, తిట్టుకున్నా బయటపడకుండా మళ్ళీ అందరం కలిసి ఉంటున్నాం. ఫ్యామిలీ కూడా అంతే కదా! ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. మళ్ళీ ఏదైనా అకేషన్‌లో కలుసుకుంటారు. సో, మేము కూడా అంతే. మాలో మాకు మనస్పర్ధలు ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. మళ్ళీ ఏదైనా అకేషన్ జరిగినప్పుడు అమ్మలా పిలిచే వాళ్ళని అమ్మలా పిలుస్తాం. వదినల దగ్గర తీసుకుని వదినల దగ్గర తీసుకుంటాం. మేము వాళ్ళ దగ్గరికెళ్తాం. మా కష్టాలు, వాళ్ళ కష్టాలు అన్నీ షేర్ చేసుకుంటాము. ఇలా అంతా జరుగుతూనే ఉంటది జనరల్‌గా.
ఓకే, మీరు ఇంతకుముందు ఒక పాయింట్ అన్నారు, అంటే అన్నయ్యలుంటే అన్నగా తీస్తాము, లేదా బావ కావచ్చు, మరిది కావచ్చు, అల్లుడు కావచ్చు, ఈ విధంగా ఉంటే ఆ విధంగానే ట్రీట్ చేస్తారు. అంటే మీ దాంట్లో ఇంత క్లారిటీతోని మూవ్ ఆన్ అవుతున్నారు కదా ఒక రిలేషన్షిప్లో. ఇప్పుడు ఎగ్జాంపుల్ పెద్ద ఆవిడ ఉన్నారు, ఈవిడకి సంబంధించిన ఒక అబ్బాయి ఉన్నారు. ఆ అబ్బాయిని మీరు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు బావ వరుసలో?
ఆ! ఎందుకు పెళ్లి చేసుకుంటుందంటే ఆల్రెడీ ఆ అబ్బాయి ఎవరినో పెళ్లి చేసుకొని ఉంటేనే నేను బావ అని పిలుస్తున్నాను. ఊరికే అయితే ఆయన ఉండడు గదా! అదే నా కమ్యూనిటీలో ఎవరినో ఒకతనితో అతనికి తన గర్ల్ ఫ్రెండ్ గానో, లేకపోతే వాళ్ళు పార్ట్నర్స్ గానో, లేకపోతే వాళ్ళు లివింగ్ రిలేషన్‌షిప్‌లోనో ఎందులోనో ఉండుంటారు. సో, అలాంటప్పుడే నేను అన్నగా లేకపోతే బావగా, మరిదిగా చూస్తాను గానీ, డైరెక్ట్‌గా ఎవరొచ్చేసైతే నేను కొడుగ్గా ఉంటాను ఈవిడకని ఒక అబ్బాయి అయితే అనడు గదా!
ఒక అబ్బాయి అయితే బయట నుంచి వచ్చి నేను రచన గారికి కొడుకుగా ఉండదలుచుకున్నాను అని చెప్పేసి అన్నాడు కదా! అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను చేసుకోవాలనుకుంటానేమో. అలా ఉన్నప్పుడు
మేబీ అలా జరిగిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
అనుకుంటారేమో.
రేర్‌గా ఉండొచ్చు. ముఖ్యంగా నీతు అని మేమందరం చెప్పాలనుకునేది ఏంటంటే, ఇది మాతృస్వామ్య వ్యవస్థ. ఫాదర్ లేడు కదా అసలు ఇక్కడ. పితృస్వామ్య వ్యవస్థ కాదు.
అంటే నేనేమంటున్నా అంటే మీరు ఎక్కడెక్కడో పుట్టిన వాళ్ళందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి మీరంటూ ఒక రిలేషన్ బిల్డ్ చేసినారు కదా, అంటే మీకు పరిచయాలు అనేటివి కొన్ని ఉంటాయి.
అవును.
మేబీ మీ రిలేషన్ దిక్కేయా, సో కాల్డ్ బయట రిలేషన్సా, దీన్ని
మీరు బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏందంటే, నేను ఇంతకుముందు కూడా చెప్పాను. కొడుకులు గాని, భర్తలు గాని ఎవరైతే ఉన్నారో చాటుకే ఉంటారు. బయటికి రారు. నన్ను అమ్మ అని చాలా మంది పిలుస్తారు. కానీ నా వెంట ఎవరు రారు. నేను ఎక్కడో కలిసినప్పుడు అదే 2 మినిట్స్ అమ్మ బాగున్నారని చెప్పేసి అని మాట్లాడతారు తప్ప, మళ్ళీ 10 మంది ఉన్నప్పుడు గాని రారు, మాట్లాడరు. ఈవిడ నాకు అమ్మ, ఈవిడ నాకు తెలుసు అని ఎవరు కూడా చెప్పరు.
మీ ఒపీనియన్ ఏంటి అలాంటి వాళ్ళ మీద? నటనా క్యాండిడేట్లు అనుకోవచ్చా, లేదంటే ప్రేమ ఉండి కూడా ప్రజల కోసం అంటే బయట ఉన్న జనాల కోసం సొసైటీ కోసం బయటికి రావట్లేదు అనుకో?
సొసైటీ కోసమే. ఫర్ ఎగ్జాంపుల్ ఆ అబ్బాయి వచ్చి నన్ను అమ్మ అనో, అక్క అనో పిలిచాడనుకో, వాడు ఏమంటాడంటే పక్కనున్నోడు, నీకు కూడా ఇలాంటి హ్యాబిట్స్ ఉన్నాయా? నువ్వు ఆమెతో ఎందుకు మాట్లాడావు? మాకు తెలియని సీక్రెట్స్ నీకేమైనా ఉన్నాయా? నీకేమైనా అలాంటి ప్రాబ్లమ్స్, దాన్ని ఒక డిసీజ్‌గా కూడా చూసేవాళ్ళున్నారు. ఇలాంటి డిసీజ్ నీకేమన్నా ఉందా? నువ్వు కూడా అలా ఫ్యూచర్‌లో అయిపోతావా అని చెప్పేసి అని చెప్పేవాళ్ళే ఎక్కువ. వాళ్ళ పేరెంట్స్ మాట్లాడనివ్వరు, వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడనివ్వరు, కలీగ్స్ మాట్లాడనివ్వరు, నైబర్స్ మాట్లాడనివ్వరు, ఎవరు మాట్లాడనివ్వరు. అలాంటప్పుడు వాడికి మాట్లాడాలన్నా వాడు బయటికి రాలేడు కదా! వాడి ప్రాబ్లమ్ వాడికుంటది.
ఓకే, అఫ్ కోర్స్ ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు ఇండ్లలో కూడా ఉంటున్నారు కొంతమంది, యాక్సెప్ట్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళకు వరుస ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చా మీ కమ్యూనిటీ అంటే గైడ్ లైన్స్ ప్రకారంగా? అంటే ఎగ్జాంపుల్గా
గైడ్‌లైన్స్ అంటే ఏమీ లేవు.
అయితే గైడ్ లైన్స్ మీన్స్ ఒకటి, అంటే మీ దాంట్లోకి వచ్చిన తర్వాత కొన్ని ఉంటాయి, మీ దేవత కావచ్చు, మీ పూజలు కావచ్చు, మీ కొన్ని ఉంటాయి, మీరు కొన్ని పాటిస్తారు. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్న తర్వాత వాళ్ళ బావ ఎవరైతే మేనబావ ఉంటాడో అతను చేసుకోవాలనుకుంటే ఈ అమ్మాయి చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
అంటే అది తను ఏ ఫ్యామిలీలో అయితే పుట్టిందో వాళ్ళకి సమ్మతమైతే, ఆ పిల్లవాడు తరపులకి సమ్మతమైతే చేసుకోవచ్చు. బట్ కమ్యూనిటీలో ఆ రిలేషన్‌షిప్స్ లేవు. ఇప్పుడు నీతు చెప్పేది ఏంటి అనంటే, ఎప్పుడైతే మాతృస్వామ్య వ్యవస్థ ఉందో మా కాడ, అత్త, కోడలు, అమ్మ, వదిన, మరదలు ఇక్కడ అందరూ ఆడవాళ్ళే ఉన్నారు. ఆ ఉన్న మగవాళ్ళకి ఎవరైతే కొడుకులు, భర్తలు ఉన్నారో వాళ్ళకి మా వల్ల ఐడెంటిటీ వచ్చింది.
ఓకే,
మాతో రిలేషన్‌షిప్‌లో ఉండటం వల్ల ఐడెంటిటీ వచ్చింది ఒకటి. రెండోది, మీరు స్టార్టింగ్ పాయింట్‌లో ఏమన్నారంటే ప్రేమని ఎలా రెస్పాన్సిబుల్‌గా హ్యాండిల్ చేయాలనేది మా కమ్యూనిటీ బాగా తెలుసు. నిజం అది. ఇప్పుడు నీతు చెప్పిన దానిలోనే ఒక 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 మగపిల్లాడు అమ్మ అంటున్నాడు. లేదా ఇంకొక పిల్లాడు వచ్చి నేను అన్న, నాకు అన్నగా ఉన్నాడు లేదా తమ్ముడుగా ఉన్నాడు. బట్ ఆ అబ్బాయిని నాకు తమ్ముడుగా, నాకు కొడుకుగా నేను సొసైటీలో ఓపెన్ చేయను. ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసు. నేను ట్రాన్స్ వ్యక్తిలాగా నేను పడిన ఏదైతే ఉందో స్టిగ్మా, డిస్క్రిమినేషన్, వివక్షత ఏదైతే ఉందో అది నా తమ్ముడికి కానీ కొడుకు కానీ అంటకుండా నేను చాలా కేర్ తీసుకుంటాను. ఎందుకంటే ఆ బాధ నేను పడున్నాను కాబట్టి. మా తల్లిదండ్రులకి, కడుపున పుట్టిన తల్లిదండ్రులకే ఆ బాధ లేకుండా మేము ఇంట్లోంచి వచ్చేసాం కదా. ఇప్పుడు ఎవరో వచ్చి అక్క, అమ్మ ఇవన్నీ అన్నప్పుడు, అమ్మ అన్నప్పుడు మేము వాళ్ళని ఎట్లా ఆ రిస్క్లో పెడతాం కదా, పెట్టలేము.
ఓకే, సూపర్, చాలా నీట్. అండ్ ఎందుకంటే ఇది నా డౌట్స్ కాదు, చాలా మందికి నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను కొంతమంది కొన్ని క్వశ్చన్లు వేస్తారు, అన్న మీకు ఇల్లు ఇది అడుగుతారు, అలా అడుగుతారు, ముక్కు సూటిగా అడుగుతారు. ఇది కొంచెం అంటే అక్కడి నుంచి తీసుకున్న పాయింట్స్ మాత్రం నేను ఓపెన్గా చెప్తున్నాను. ఎందుకంటే నేను అందరిలాగా ప్రిపేర్ అయ్యి లిస్టులు రాసే ఆ క్యాండిడేట్ కాదు. కూర్చున్నామా, మాట్లాడారా, ఇంకో క్వశ్చన్ వేసినాం. ఇంకోటి, ఇప్పుడున్న వ్యవస్థ ఏదైతే మీ దాంట్లో నేను వ్యవస్థ అని ఎందుకు డిక్లరేషన్ ఇస్తున్నా అంటే, నా ఇంటెన్షన్లో మీరు ఏది ఫాలో అవుతున్నా మీకంటూ కొన్ని ఉన్నాయి. అంటే బిర్యానీ తినాలి అనుకుంటే బిర్యానీ తినాలి, ఎక్కడ transgender కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు బిర్యానీ తినొద్దని ఎక్కడ లేదు కదా, మీకన్నీ కొన్ని ఉంటాయి. కాబట్టి మీ దగ్గరికి వచ్చిన తర్వాత, ఇప్పుడు మీరు ఆల్రెడీ వస్తారు మీ దగ్గరికి, మీ దగ్గర మీట్ అయిన తర్వాత ఈ వర్డ్ మీకు ఆపరేషన్కి సంబంధించి అంటే మీరే డబ్బులు పెడతారు, ఎందుకంటే వాళ్ళని రోడ్డు మీదకి పంపిద్దామనా, లేదంటే వాళ్ళు పోయినా పోకపోయినా మేబీ మీ బాధ్యత నాది.
కొన్ని సందర్భాల్లో ఖచ్చితంగా బాధ్యతనే ఫీల్ అవుతాం 100%. ఎందుకు అని చెప్పేసానంటే, గురువు అనే వాళ్ళు ఆ హ్యాండ్ అంటే చెయ్యకపోతే మేము ముందుకెళ్ళలేం కొన్ని సందర్భాలలో. ఖచ్చితంగా 100% చెప్తాను నేను.
సూపర్.
నేను వచ్చాను, నేను వెళ్ళాను చెప్పాలనుకుంటే ప్రీవియస్గా ఆమెకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ నేను ఇప్పుడే వచ్చాను, నాకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు. ఖచ్చితంగా నేను ఆ గురువు ఏదైతే చెప్తారో ఆమెకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దాని ద్వారా ముందుకెళ్తేనే నేను సక్సెస్ అవుతాను. లేదంటే నాకు నేనుగా వెళ్ళి చేయించుకుంటాను అని చెప్తుంటే ఖచ్చితంగా నాకు ఎవరో ఒకరు అండదండ కావాలి. నా పేరెంట్స్ ఇస్తారా? ఇవ్వరు. నా రిలేటివ్స్ ఇస్తారా? ఇవ్వరు. మళ్ళీ నాకు ఎవరు ఇవ్వాలి? నా హెల్ప్ చేస్తే నా కమ్యూనిటీ వాళ్ళే ఇవ్వాలి. ఆ నీడ్ ఖచ్చితంగా ఉంది. ఇంకా డబ్బుల విషయానికి వస్తే అది వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్. అది గురువు ఇస్తారా తీసుకోకపోవచ్చు, అది వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్.
తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు,
దాని గురించి మనం ప్రస్తావించకూడదు. 100% మాత్రము ఒకవేళ చేయించుకోవాలి అనుకుంటే, ఇప్పుడంటే డాక్టర్స్ కూడా ఓపెన్స్గా పెడతా ఉన్నారు, మా దగ్గర మేము కాస్మెటిక్ సర్జరీ చేస్తూ ఉన్నాము, ఈ సర్జరీ చేస్తూ ఉన్నాము, మా దగ్గర ఇంత మీరు చూడొచ్చు రీల్స్లో కూడా. కానీ ఒకప్పుడు ఇలాంటివన్నీ ఏవి లేవు. దరిదాపు ఒక 2 years back వరకు కూడా అది ఏది లేదు. ఖచ్చితంగా గురువు అనేవాళ్ళు, లేకపోతే మేము అక్క చెల్లెలని పిలుచుకునే వాళ్ళు, వాళ్ళు మమ్మల్ని తీసుకొని వెళ్ళడమే, మేము వాళ్ళు లేకపోతే మా దగ్గరకు వచ్చిన వాళ్ళని మేము వాళ్ళని తీసుకొని వెళ్ళడమే.
ఓకే.
ఇప్పుడు 2 years back నుంచి అయితే ఆ రీల్స్ రావడం, కొంతమంది పేరెంట్స్కి కూడా వాళ్ళ పిల్లలకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇండిపెండెంట్గా ఉండి వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నతో కొంతమంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అర్థం చేసుకునే వాళ్ళు, మా పిల్లాడిని మేము బయటకు పంపించాం, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా మాతోనే ఉంటారు అనుకునే వాళ్ళు కూడా ఈ మధ్యన మేము చూసాం కొన్ని కేసెస్.
ఓకే.
వాళ్ళు మా దగ్గరికి వచ్చి సజెషన్ తీసుకుని మేము చెప్పిన డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు పక్క నుండి కూడా సర్జరీ చేయించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.